వినా స్త్రీయ జననం నాస్తి, వినా స్త్రీయ గమనం నాస్తి, వినా స్త్రీయ జీవం నాస్తి, వినా స్త్రీయ సృష్టి ఏమన్నాస్తి. స్త్రీ లేకపోతే జననం లేదు, స్త్రీ లేకపోతే గమనం లేదు, స్త్రీ లేకపోతే సృష్టిలో జీవం లేదు, స్త్రీ లేకపోతే అసలు సృష్టే లేదు. మరి మనల్ని కంటికి పాపలా కాపాడే స్త్రీమూర్తిని స్మరించడం మనందరి బాధ్యత. అమ్మలా లాలిస్తూ, చెల్లిగా తోడుంటూ, భార్యగా మన బాగోగులు చూస్తూ, ఒక దాసిలా పనిచేస్తూ, కుటుంబ భారాన్ని మోస్తూ సర్వం త్యాగం చేస్తుంది మహిళ. అంతటి గొప్ప మహిళకి మనం ధన్యవాదాలు చెప్పుకునే రోజు ఇది. మహిళలందరికీ కూడా అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. మార్చి ఎనిమిదిన అంతర్జాతీయ మహిళా దినోత్సవం. ఇది కార్మిక ఉద్యమం నుంచి పుట్టుకొచ్చింది. దీన్ని ఐక్యరాజ్య సమితి గుర్తించింది. దీన్ని మొదటిసారిగా పంతొమ్మిది వందల పదిలో మహిళల యొక్క సమస్యలను, వారికి ఉన్న ఇబ్బందులను పరిష్కరించాలి అని చెప్పి ఒక వేదికను ఏర్పాటు చేశారు. దీన్ని అన్ని దేశాల వారు, అన్ని మతాల వారు, అన్ని కులాల వారు జరుపుకునే ఒక విస్తారమైన మహత్తరమైన ఉత్సవం మాత్రమే కాదు, ఇది ఒక దీక్షా దినం కూడా అని మనం చెప్పుకోవచ్చు. దీనిలో భాగంగానే మహిళలకు అప్పుడు ఓటు హక్కు కోసమని లేదా తక్కువ పని గంటలు కావాలని చెప్పి వాళ్ళు పోరాడారు. గతాన్ని వేడుక చేసుకోవడం, భవిష్యత్తుకు ప్రణాళికలు రచించడం అన్న థీమ్గా దీన్ని ప్రారంభించారు. సమానత్వంతో ఆలోచించండి, తెలివిగా నిర్మించండి, మార్పు కోసం సృజనాత్మకంగా పనిచేయండి. అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు.